ఆధునిక రంగంలో నూతన టెక్నాలజీతో శ్రీ మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్ వన్ టౌన్లో ప్రారంభించడం ఎంతో అభినందనీయమని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి అన్నారు. బుధవారం వన్ టౌన్ రాయచోటి సెంటర్ బస్టాప్ ఎదురు రోడ్లో శారదా స్కూల్ ఎదురుగా నూతన ఫ్లెక్సీ ప్రింటింగ్ను నిర్వాహకులు గూడెల శ్రీనివాసరావు, తమ్మిన మేఘనాథ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దాన్ని రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆధునిక రంగంలో నూతన టెక్నాలజీతో వన్ టౌన్ ప్రాంతంలో శ్రీ మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్ను కస్టమర్లకు అందుబాటు ధరలో ప్రారంభించడం హర్షించదగ్గ విషయమన్నారు. నేడు ప్రస్తుతం బ్యానర్ల ప్రింటింగ్కి వన్ టౌన్ నుండి టూ టౌన్కి వెళ్లి బ్యానర్ ప్రింటింగ్ చేయించుకోవాల్సిన పరిస్థితి, డిజైనింగ్ ఒక చోట ప్రింటింగ్ ఒక చోట చేయించుకునే పరిస్థితుల్లో మన వన్ టౌన్లో ఇరవై నాలుగు గంటలు డిజైనింగ్ ప్రింటింగ్ అందుబాటులోకి తీసుకొచ్చి కస్టమర్లకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందించడమే లక్ష్యంగా నిర్వాహకులు తీసుకున్నారని సందర్భంగా తెలిపారు. ఫ్లెక్సీ ప్రింటింగ్ నిర్వాహకులు మాట్లాడుతూ ట్వంటీ ఇంటూ సెవెన్ ప్రింటింగ్ జరుగుతుందని, మా యొక్క ప్రత్యేకతలు flexi printing, lighting boards, vinyl prints, visiting cards, invitation cards, photo frames, పాంప్లెట్లు మా ప్రత్యేకతని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ ఫ్లెక్సీ ప్రింటింగ్ ప్రారంభించిన వారిలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ మరియు తదితర నగర ప్రముఖులు హాజరయ్యారు.
శ్రీ మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్స్ ఈరోజు మన వాగు సెంటర్లోన రావిచెట్టు సందులోన ఓపెన్ చేసుకోవటం జరిగింది. వీళ్ళకి భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. ఆ దేవదేవుడి ఆశీస్సులతోటి వీళ్ళ వ్యాపారం చక్కగా సాగాలని కోరుకుంటున్నాను. ఏదైనా ఫ్లెక్సీలకైనా దేనికైనా మనం చేయించాలన్నా రాజకీయంగా కానీ లేకపోతే ఇంట్లోన ఏ కార్యక్రమాలైనా ఫెస్టివల్ అయినా ఇప్పుడు ఫ్లెక్సీలు అన్నవి ప్రతి ఒక్కరు వేయిస్తున్నాము. అవి ఇంతకుముందు మనం టూ టౌన్ వెళ్ళేవాళ్ళం, టూ టౌన్లో చేయించుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ దూరాభారం లేకుండా మన వన్ టౌన్లోనే మన కొత్తపేటలోన ఈరోజు మన శ్రీ మురుగన్ ఫ్లెక్సీ ప్రింట్స్ ఈరోజు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. చాలా ఆధునికరంగా ఉంది మిషను. ఇది తీయటము ఆరబెట్టటము అలాంటివి ఏమీ లేకుండా డైరెక్ట్గా ప్రింట్ వస్తుంది. చాలా చక్కగా ఉంది, చాలా నూతనంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవెల్లలా ఉండాలి, వీళ్ళ వ్యాపారం చక్కగా జరగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.
శ్రీ మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్స్ ఈరోజు వన్ టౌన్ ప్రాంతంలోని రావిచెట్టు సెంటర్లోని నూతనంగా ఈ యొక్క ప్రింటింగ్ మిషన్ ఏర్పాటు చేసుకొని వన్ టౌన్ ప్రాంతంలోని అనేక మందికి అందుబాటులోకి తీసుకురావడం శుభపరిణామం. ఈరోజు ఒక శుభకార్యాలు చేసుకోవాలన్నా ఎన్నికల ప్రచారానికి కావచ్చు, రాజకీయ ప్రచారానికి కావచ్చు, ఫ్లెక్సీలు అత్యధికంగా వాడుతున్న నేపథ్యంలో వన్ టౌన్ ప్రాంత వాసులంతా కూడా టూ టౌన్ వెళ్ళి గాంధీనగర్లోనో లేకపోతే ఇంకో చోట శాంతి ప్రశాంతి దగ్గర సుదీర్ఘంగా వెళ్ళే పరిస్థితి లేకుండా వన్ టౌన్ ప్రాంతంలోని మన సోదరుడు గూడెల శ్రీనివాసు, మేఘనాథ్ ఈ యొక్క రాయచోటి సెంటర్లోని మురుగన్ ఫ్లెక్సీ డిజిటల్స్ మెరిట వ్యాపారం ఏర్పాటు చేయడం చాలా శుభపరిణామం. అందరూ కూడా వన్ టౌన్ ప్రాంత వాసులంతా కూడా ఈ యొక్క శ్రీ మురుగన్ ఫ్లెక్సీ డిజిటల్స్ని సంప్రదించి ఇక్కడ ప్రింటింగ్ వేసుకొని వారి వ్యాపార అభివృద్ధికి తోడ్పాటు అందించాలని చెప్పి ఆ భగవంతుడు బెజవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులు కూడా వారికి ఎల్లప్పుడూ ఉండాలని, రీజనబుల్ రేట్లను కూడా వారు వన్ టౌన్ ప్రాంతంలో అత్యధికంగా మధ్యతరగతి ప్రజలు ఉంటారు కాబట్టి రీజనబుల్ రేట్లో అందించే విధంగా వారు కూడా ముందుకెళ్ళి వారి వ్యాపారానికి వ్యాపారం అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
నూతనంగా ప్రారంభించినటువంటి మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్ యజమానులైనటువంటి మేఘనాథ్ గారికి, అదేవిధంగా సీను గారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా. మరి నూతన వ్యాపార రంగంలోకి ఈ యువత అడుగు పెడుతున్నందుకు వారికి అమ్మవారి ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ వ్యాపారంలో ఎంతో కష్టపడి రాణించి ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. అదేవిధంగా నూతన పారిశ్రామికవేత్తల్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఇచ్చేటువంటి, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పథకాలను కూడా వీరు వినియోగించుకొని మరింత అభివృద్ధిలోకి రావాలని కూడా వారికి తెలియజేస్తూ మరొకసారి మురుగన్ ఫ్లెక్సీ ప్రింటింగ్ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గూడెల శ్రీనివాసరావు అండి. మా బామ్మర్ది పేరు తమ్మిన మేఘనాథ్. మేము ఇరువురు కలిసి ఈ యొక్క శ్రీ మురుగన్ ఫ్లెక్స్ ప్రింటింగ్స్ని స్థాపించడం జరిగింది. అది కూడా వన్ టౌన్లో ఎప్పుడు లేని ఎన్నడూ లేని విధంగా పెట్టడం జరిగింది. చాలా అప్డేట్ మిషన్ కూడా తెచ్చాము. అందరికీ అందుబాటులో ఉండే ధరలు కూడా పెట్టడం జరిగింది. అలాగే వన్ టౌన్లో అందరూ కూడా టూ టౌన్ వెళ్ళి ఒక దగ్గర డిజైన్, ఒక దగ్గర ఫ్రేము, ఒక దగ్గర కట్టుబడి వాళ్ళని చూసుకోవడం అలా జరుగుతుంది. అలాంటి సౌకర్యం లే- అలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ మా దగ్గరే ఉండేటట్టు, ఫ్రేమింగ్ మాదే, డిజైనింగ్ మాదే, ప్రింటింగ్ మాదే, మొత్తం మా దగ్గరే ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఈ యొక్క శ్రీ మురుగన్ ఫ్లెక్స్ ప్రింటింగ్స్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కూడా కోరుతున్నాము. అందులో కూడా వన్ టౌన్లో ఎన్నడూ లేని విధంగా పెట్టాము. అప్డేట్ చాలా అప్డేట్ మిషన్ ఇది, అందరూ గ్రహించాలి. సో అందరికీ అందుబాటులో ధరలో పెట్టాము. మేము కూడా ఎవరిని కూడా దట్టు ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో ఉంటాం. ఎనీ టైం, రాత్రి లేదు అర్ధరాత్రి లేదు, ఎప్పుడైనా సరే మాకు కాల్ చేయొచ్చు. ఆ ఎమర్జెన్సీ అయినా కూడా మేము అందుబాటులో ఉంటాము. ఎందుకంటే మా ఇల్లు కూడా పక్క పక్కనే.
ప్రజలు మమ్మల్ని చాలా ఆస్వాదిస్తారని చెప్పేసి అని ప్రజలందరూ కోరుకున్నాము. అలాగే వన్ టౌన్ ప్రజలకి అందరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలండి. ఇంత గొప్ప అవకాశాన్ని మేము కూడా కల్పించడం జరిగింది. ప్రజలు కూడా మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాము. చాలా
ఇది ప్రింటింగ్ ఫీల్డ్లో మీకు ఎంత అనుభవం ఉంది?
ప్రింటింగ్ బిల్లు గతంలో గతం పదిహేను సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర మా బామ్మర్ది తమ్మిన మేఘనాథ్ గారికి ఫుల్ అనుభవం అండి. దీంట్లో స్వామి ఆపరేటింగే కానీ డిజైనింగ్ కానీ స్వామి కంప్లీట్గా చేయడం జరుగుతుంది. అలాగే ఒకరే కాకుండా ఇంకొక ఇద్దరు డిజైనర్స్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒకరితో అయ్యే పని కాదు ఇది, ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ వర్క్ జరగదని చెప్పేసి అని ఇద్దరు డిజైన్లు కూడా పెట్టాము. ఆపరేటర్లు ఇద్దరు ఉంటారు. సో మాకు ఫ్లెక్సింగ్, మన ప్రింటింగ్ కానీ డిజైనింగ్ అన్నీ మా దగ్గరే. వెడ్డింగ్ కార్డులు, పాంప్లెట్స్, విజిటింగ్ కార్డ్స్ ప్రతిదీ కూడా మాకు మా దగ్గర బిల్ బుక్స్ కానించి మొత్తం మేమే చేస్తామండి. అందరికీ కూడా అందుబాటులో అందుబాటు ధరలోనే ఉంచడం జరిగింది. ప్రజలందరూ వన్ టౌన్ ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటే బాగుంటుందని, టూ టౌన్ వెళ్ళే బాధ లేకుండా వన్ టౌన్లోనే ప్రజల వద్దకు పాలన అన్నట్టు ప్రజల దగ్గరికి, వన్ టౌన్ ప్రజల దగ్గరికి ఈ యొక్క సంస్థ స్థాపించడం జరిగింది. ప్రజలందరూ ఆదరిస్తారు ఆదరిస్తారని చెప్పేసి అని కోరుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.